D6TV channel చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఆరోగ్యానికి యోగాసనం దివ్య మార్గం. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం బొర్రా పర్యాటక ప్రాంతంలో జిల్లా అధికారి ఆధ్వర్యంలో యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా collector Dinesh Kumar, ITDA project officer Abhishek Gowda, sub collector Souryaman Patel, MPDO AVV Kumar, ATW Venkataramana, మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కిలో బాలాజీ మాట్లాడుతూ యోగాలో శారీరక ఆరోగ్యం, శ్వాస పద్ధతులు, ధ్యానాన్ని ఏకీకృతం చేయడం ద్వారా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత, భావోద్వేగ సమతుల్యత, ఆధ్యాత్మికత వృద్ధి చెందుతుందని, యోగా మనిషికి ఆరోగ్యకరంగా, భౌతికంగా ఎంతో ఆరోగ్యకరంగా ఉంటుందని తెలిపారు. కార్యక్రమానికి అనంతగిరి మండల అధికారులు, వివిధ శాఖల కార్యక్రమానికి జిల్లా స్థాయి అధికారులు, అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం, ఎంపీ గుమ్మ తను జోరాని, మండల ఎంపీపీ నీలవేణి, జడ్పీటీసీ గంగరాజు, వెంకటరమణ ఇతర ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో బొర్రా పర్యాటక ప్రాంతంలో యోగాంధ్ర 2025 కార్యక్రమాన్ని చేపట్టారు. D6TV Alluri జిల్లా ప్రతినిధి.
స్థానిక ప్రజాప్రతినిధులందరూ కృషి ఫలితంగా అందరి యొక్క ఈ సమిష్టి కృషితో ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన గౌరవ అరకువ్యాలీ శాసనసభ్యులు రేగం మత్స్యలింగం గారు, అలాగే గౌరవ జాయింట్ కలెక్టర్ అల్లూరి సీతారాం జిల్లా వారు, అలాగే గౌరవ మన సబ్ కలెక్టర్ పాడేరు వారు, అలాగే గౌరవ ఎంపీపీ నీలవేణి గారు కూడా హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమం సుమారు దగ్గర దగ్గర 1000 మంది హాజరయ్యి విజయవంతం చేశారు. ఈ విజయవంతం కారకులైన ప్రతి ఒక్కరికి మా ఇది మండలం తరపున మన మహా ముఖ్యంగా మా కోఆపరేట్ చేసిన మా ఏటీడబ్ల్యూ వెంకటరమణ గారికి, మన ఎంఈఓ గారు బాలాజీ గారికి, అలాగే ప్రతి ఒక్కరు ప్రతి సిడిపిఓ గారికి, మెడికల్ డిపార్ట్మెంట్కి, ఐసిడిఎస్కి, ఎన్ఆర్జీఎస్కి స్టాఫ్ అందరికీ కూడా, ఎందుకంటే మొత్తం ఆ సమిష్టి కృషితో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా బొర్రా కేవ్స్ డెస్టినేషన్లో ఈ యోగా విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక ఎటా మండలం తరపున ప్రజలందరికీ మా స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తున్నాం. Thank you all.
చేయడానికి కారణమైనటువంటి మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారికి, అలాగే ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన అరకువేలి శాసనసభ్యులు మత్స్యలింగం గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అలాగే స్థానిక మండల పరిషత్ అధ్యక్షులు మన ఎంపీపీ నీలవేణి గారికి, ముఖ్యంగా విచ్చేసినటువంటి ఆయా డిపార్ట్మెంట్ నుంచి విచ్చేసినటువంటి మండల స్థాయి అధికారులు, అనధికారులు, ఆయా శాఖ ఉద్యోగస్తులందరికీ కూడా మరి ఈ యొక్క యోగ దినోత్సవాన్ని హాజరైనందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ యోగ దినోత్సవం చాలా ఉపయోగకరంగా మన ఆరోగ్యానికి ఉపయోగపడేదిగా ఉంటుందని నేనైతే భావిస్తున్నాను. కారణం ఏంటనేసి అంటే యోగా అనేది మనిషికి భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఇది అభివృద్ధి చెందడానికి ఎంతగానో సహకరిస్తుంది. కనుక ఇది వయసుతో నిమిత్తం లేకుండా చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా ఈ యోగా కార్యక్రమం అనేది నిర్వహించాలి, చేయాలి. అయితే మే 21వ తారీఖు నుంచి జూన్ 21వ తారీఖు వరకు నిర్వహించబోయేటటువంటి ఈ యోగా కార్యక్రమానికి అందరూ కూడా సుముఖత చూపించి మరి వారి ఆరోగ్య రీత్యా అందరూ పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్గా ఈ నెల రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిర్వహించడం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. ఈ కార్యక్రమం ఇంత చక్కగా సక్సెస్ఫుల్గా జరగడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఆకాంక్షలు. విచ్చేసినటువంటి ప్రజానికానికి అందరికీ ఈ కార్యక్రమం బొర్రా కేవ్స్ దగ్గర జరగడానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ తను నిత్యముంటూ తను నడిపిస్తున్నటువంటి మా ఎంపీడీఓ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమం బొర్రా కేవ్స్లో జరగడానికి అక్కడ ఉన్నటువంటి టూరిజం శాఖ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అన్ని రకాలుగా సహకరించినందుకు వాళ్ళకి, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం
విలేకరులు కావలెను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలెను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాఫర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Nayak.